యేసయ్యా, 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 యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో నన్ను గమనించినావా, నన్ను గమనించినావా, నన్ను దరి చేర్చినావా యేసయ్యా, యేసయ్యా. అవును తండ్రి యేసయ్యా, నన్ను నడిపించిన వాడవు నీవే, నన్ను గమనించిన వాడవు నీవే యేసయ్యా, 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా యేసయ్యా, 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 యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా.
నువ్వు నన్ను నడిపించిన దేవుడవయ్యా.
యేసయ్యా.
మరణ ఛాయలో ఉన్నప్పుడు విడిపించిన దేవుడు. అన్యులందరూ నన్ను అవమానించగా, నా అన్నవారు నన్ను దూరపరచగా,
యేసయ్యా,
నా అన్నవారే నన్ను హేళన చేయగా,
యేసయ్యా,
నా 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 అనుకున్న వారే నన్ను
యేసయ్యా,
అయోగ్యులుగా నన్ను దూరపరచగా, యోగ్యతలు లేని నాకు యోగ్యతలు ఇచ్చి, పనికిరాని నన్ను పనికొచ్చే పాత్రగా చేసి,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
అల్పుడైన నాకు మంచి యోగ్యమైన పరిస్థితిని ఇచ్చి,
యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకెత్తి గట్టిగా స్తోత్రం చెల్లి చప్పట్లు కొట్టి ఆయన మహిమపడదాం. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు, అద్వితీయుడా నీకు వందనాలు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకు వందనాలు స్తోత్రాలు, ప్రేమ దయ వాత్సల్యత కనికరము పూర్ణుడా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు, పరిశుద్ధాత్మ శక్తితో మా మధ్యలోకి దిగి వస్తున్నందుకై వందనాలు, మా మధ్యలోకి దిగి వస్తున్నందుకై వందనాలు, మా మధ్యలోకి దిగి వస్తున్నందుకై వందనాలు, మమ్మల్ని తాకుతున్నందుకై వందనాలు, తాకుతున్నందుకై వందనాలు, మమ్మల్ని తాకినందుకై వందనాలు. నాయనా, నీ ఆత్మశక్తితో, నీ ఆత్మ అభిషేకముతో మమ్మల్ని ఆదరిస్తున్నందుకై వందనాలు రాజా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ప్రేమ, కనికరము, వాత్సల్యత ఎల్లవేళలా మా పైన చూపించి మమ్మల్ని నడిపిస్తున్న మా దేవా నీకు వందనాలు స్తోత్రాలయ్యా. ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరూ. యేసయ్యా, ఈరోజు నేను ఒట్టిగా వచ్చానయ్యా, నీ నండి అయిన ఆత్మీయ ఆహారంతో నింపి పంపించండి అయ్యా. ఆత్మీయ ఆహారం ద్వారా బలపడి స్థిరపడి నీలో ఫలించి అభివృద్ధి చెందే కృపను అనుగ్రహించండి. ఆత్మీయ ఆహారం ద్వారా నానాటికి నాయన నూతన జీవితం, నూతన శక్తిని, నూతన బలమును పొందుకుని నీ సన్నిధిలో ముందుకు కొనసాగే కృపను అనుగ్రహించండి. మాకు కాదు తండ్రి, మాకు కాదు మహిమా ఘనత ప్రభావములు నీ నామమునకు మాత్రమే చెల్లవలసి ఉన్నది. నీ నామము హెచ్చింపబడవలసి ఉన్నది, మా నామము తగ్గింపబడవలసి ఉన్నది. మేమంతా నిన్ను ఘనపరచుటకు, నిన్ను కీర్తించుటకు, నిన్ను కొనియాడుటకు, నీకు సాక్షిగా నిలబడటానికి, నిన్ను ఆరాధించడానికి మాత్రమే నీ సన్నిధికి వచ్చాం. మాతో మాట్లాడండి అయ్యా, మాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి, మాట్లాడండి. నీవు మాట్లాడితే చాలయ్యా, నేను బ్రతకగలను. నీవు మాట్లాడితే చాలయ్యా, నా జీవితానికి ఇంకేమీ అవసరం లేదు. నీ వాక్యము నన్ను ఆదరించేది, నీ వాక్యము నా బాధలలో నుండి నెమ్మదినిచ్చేది, నా కష్టాలలో నుండి విడిపించేది, నాకు శాంతినిచ్చేది, నాకు సంతోషాన్ని ఇచ్చేది నీ వాక్యం. నీ వాక్యముతో నాతో మాట్లాడండి, మా అందరితో మాట్లాడండి. ప్రార్థన చేద్దాం ఒక నిమిషం పాటు. యేసయ్యా నీకు వందనాలు. అలా ప్రార్థనలో ఉండగా క్లుప్తంగా ఎవరో ఒక్కరు క్లుప్తంగా ప్రార్థన, ఎవరో ఒక్కరు స్త్రీల్లో కానీ పురుషుల్లో కానీ ఎవరో ఒక్కరు ప్రార్థన చేయండి.